4 లక్షలు 3,99,000 ఓట్లు అక్కడ.
ఎమ్మెల్యే.
అది ఏ మారుతి పిలుస్తావా? టైం ఉందా? సో అందరికీ నమస్కారం. జగిత్యాల జిల్లాలోని పలు పేద నిరుపేదలకు వ్యాధి బారిన పడ్డటువంటి వాళ్లకు చికిత్స చేసిన సందర్భంగా ప్రైవేట్ ఆసుపత్రిలో చెల్లించినటువంటి దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞాపన చేసి ఈరోజు కొంత లబ్ధిదారులకు చెక్కులు పంపించడం జరిగింది. కొంత వాళ్ళకు ఆర్థికంగా వెసులుబాటు అయ్యేటువంటి ఉంది. కానీ గతంలో పెద్దలు కేసీఆర్ గారు ఈ వ్యాధి బారిన పడ్డటువంటి వాళ్ళకు ఉదార స్వభావంతో కొన్ని నిధులు ఎక్కువ ఇచ్చేటువంటి పరిస్థితి, కానీ నేడు మాత్రం అది 20-20% తగ్గించడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉన్నది పేద వాళ్ళకు. కనుక రాష్ట్ర ప్రభుత్వం ఒక 35-40% ఇచ్చినట్టయితే వారికి ఉపశమనమైన పరిస్థితి ఉంది. ఆదాయాలు సరిగా లేనటువంటి పరిస్థితులలో వాళ్ళ భారం పడుతుంది. కనుక ఏదైతే ఆరోగ్యశ్రీలో రాకుండా ఉన్నటువంటి దానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి వాళ్ళు ఆదుకోవాలని చెప్పని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మంజూరు చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు. Thank you everyone.
Ready sir.
సహచర మిత్రులకు, పత్రికా ప్రతినిధులకు అందరికీ నమస్కారం. ప్రస్తుతం రాష్ట్రంలో అందరి దృష్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీద ఉంది. జూబ్లీహిల్స్ అసెంబ్లీలో 3 సార్లు గెలిచినటువంటి సోదరుడు మాగంటి గోపీనాథ్ అనారోగ్యం పాలై అకస్మాత్తుగా ప్రాణం కోల్పోవడం, దానికి అనుగుణంగా వచ్చినటువంటి ఉప ఎన్నికలలో పెద్దలు కేసీఆర్ గారు వారి కుటుంబం నుంచి వచ్చినటువంటి మాగంటి సునీత గారికి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి నిన్ననే బీఫామ్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న నాయకత్వం అంతా జూబ్లీహిల్స్ గతంలో ఏ విధంగా అయితే 3 సార్లు గెలిచినటువంటి స్థానాన్ని కాపాడుకోవాలని చెప్పని, రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేకాల విధానాలను స్పష్టంగా ఓటర్లు తీసుకెళ్లాలని చెప్పని, ఈ మధ్యన ఓటర్ల పరిశీలన కార్యక్రమం వచ్చినప్పుడు పెద్ద ఎత్తున అక్కడ ఉండేటువంటి కార్యకర్తలందరూ చేసినా కానీ అందులో నామోదు సవరణలు ఉన్నాయి కనుక నామోదులో కొత్తగా అక్రమ ఓట్లు నామోదైనట్టు బీఆర్ఎస్ పార్టీ గుర్తించి నిన్ననే కేటీఆర్ గారి ప్రకటన ద్వారా స్పష్టంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్కి ఇచ్చినటువంటి ఫిర్యాదును అందులో ఎవరెవరు ఉన్నారు, ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల సంబంధాలు ఏంటివి అవన్నీ కూడా స్పష్టంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ వాళ్ళ యొక్క సోదరుని 3 ఓట్ల విషయాన్ని కూడా ఒకటే ఇంట్లో ఆ ఇంటికి సంబంధం లేని దాంట్లో 23 ఓట్లు నమోదై ఉన్నాయి. ఆ ఇంటి యజమానే విచిత్రపడేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఒకవైపున దేశవ్యాప్తంగా ఓట్ చోరీ అని చెప్పని రాజీవ్ గాంధీ బీహార్లో పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం, దేశవ్యాప్తంగా అందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నాం, ఎన్నికల కమిషన్ మీద ఫిర్యాదు రాహుల్ గాంధీ తన సొంత పార్టీ పరిపాలిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ విధంగా అక్రమ ఓట్లు నమోదైనని చెప్పంటే, అంటే వాళ్ళు ఏ విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన ఉంది, వాళ్ళ వివరం ఉందనేది స్పష్టంగా అర్థం. ఎన్ని విధాలుగా వాళ్ళు కుట్రలు పడినా కానీ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడం ఖాయము. దాదాపు నెల రోజులుగా నేను అక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల మీద ప్రత్యేక శ్రద్ధ వహించి పెద్దలు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చేసినటువంటి పనికి అనుగుణంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు సత్ఫలితాలు వస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది. జూబ్లీహిల్స్ తిరిగి ఎన్నిక కావడం అనేది ఖాయమని చెప్పి తెలియజేస్తుంది. Thank you.